పట్టణంలో ఇంటర్ విద్యార్థి హత్య, రామగిరి మండలం బాలికపై సామూహిక అత్యాచారం, ఏడుగు రాళ్లపల్లిలో బాలికపై జరిగిన అఘాయిత్యం ఘటనలపై ముఖ్యమంత్రి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కేసుల పూర్వపరాలను అడిగి తెలుసుకున్న ఆయన నిందితులకు తక్షణమే శిక్షలు పడేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఆడబిడ్డలపై చెయ్యి వేయాలంటేనే భయపడే పరిస్థితి తీసుకురావాలి. నేరం చేయాలనే ఆలోచన ఉన్నవారు పోలీసులు తీసుకునే చర్యల గురించి భయపడే పరిస్థితి రావాలి అని సీఎం అన్నారు.
AP 16 936 item. ఇంకా ఐటమ్ ఏంది?
అంటే స్విగ్గీ మార్ట్లో చేస్తాం.
స్విగ్గీ మాట్లాడేస్తా
ఇన్స్టా మార్ట్ దాంట్లో చేస్తాం.
ఏ స్విగ్గీ మాట టైం ఎంత? మీకు టైం బౌండ్ లేదా?
లేదు సార్,
అర్ధరాత్రి మీ ఇష్టమా? నీ ఇల్లు ఎక్కడ? నీ ఆధార్ కార్డు చూపి. నీ ఆధార్ కార్డు ఏదా? డ్యూటీ అయిపోతే నువ్వు ఇంట్లో ఉండాలి కదా, ఏడెందుకున్నా రోడ్డు మీద ఉంటే కదా మేము అడుగుతుంది. నీ ఆధార్ కార్డు ఎదురా భయ్.
లేదు సార్,
నువ్వేం పని చేస్తావు?
స్విగ్గీ మార్ట్లో చేస్తాం.
నువ్వేం పని చేస్తారా భయ్?
ఇన్స్టా మార్ట్ ముగ్గురు
ఇన్సానా ముగ్గురు ఒకేసారి స్విగ్గీ
ఇన్స్టామార్ట్ అంటే
అంటే స్విగ్గీ డెలివరీ చేస్తారు కదా,
ఫుడ్
స్విగ్గీ.
స్విగ్గీలో ఆర్డర్ పెడతారు కదా, దాంట్లో మేము వర్క్ చేస్తాం.
అంటే గ్రోసరీస్ ఉంటాయి కదా,
ఏది ఐడెంటిటీ కార్డు చూపియండి. మరి ఇక్కడ చర్చలు ఎందుకు మీకు?
అదే అందుకోసం ఐటమ్స్ తీసుకున్నాను.
అంటే ఐటమ్ తీసుకుంటాం.
ఏం ఐటమ్లు ఇప్పుడు తీసుకోవడం ఏంటి ఐటెంలో? అర్ధరాత్రి ఏడు కస్టమరా మీకు ఇప్పుడు? ఏమిరా ఈ టైం ఎంతరా భయ్?
డ్యూటీ ఇప్పుడే అయింది సార్. వాళ్ళు డ్యూటీ ఇప్పుడే అయింది.
డ్యూటీ ఇప్పుడే అయింది సార్,
అందుకని
మరి ఇది నువ్వు తీసుకెళ్ళి ఈడేం చేయాలి ఇప్పుడు?
వాళ్ళు రూమ్కి తీసుకెళ్తారు, ఇంటికి తీసుకెళ్ళడానికండి.
ఆయన ఇంటికి తీసుకెళ్ళినాను.
నువ్వు వెళ్తావు ఎంప్లాయీవా నువ్వు?
నేను ఈరోజు వీక్ ఆఫ్ అనమాట.
మొత్తం ఒకటే.
ఈరోజు
ఈరోజు
మామూలు కాదు.
రోడ్ల మీద పంచాయతీ పెట్టకూడదు, లోపల మాట్లాడుకోవాలి మీరు ఏదైనా ఉంటే.
ఇప్పుడు 5 మినిట్స్ సార్ వెళ్ళిపోతారు అంతే.
ఇప్పుడే సార్ వచ్చింది.
బండి వెళ్ళిపోవాలి, ఎప్పుడు కనబడకూడదు.
Okay sir.
One time is time అంతే. ఈ టైం పోలీసులది, ఈ టైంలో పోలీసులే తిరగాల. ఎక్కడ ఎవడో ఈడా? AP 16 93 ప్రాణాలు పోగొడతారు. డ్యూటీ అయిపోతే నువ్వు ఇంట్లో ఉండాలి కదా.
చాలా ఘోరంగా 6 రోజుల క్రితమే ఆ అమ్మాయి కనిపించకపోతే తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తే కనీసం స్పందించలేదు. పోలీసులు కానీ ప్రభుత్వం కానీ కనీసం స్పందించలేదు. మాట్లాడితే ప్రతిపక్ష పార్టీని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని దుమ్మెత్తిపోయడానికి ప్రెస్ ముందుకు వచ్చే ఈ హోమ్ మినిస్టర్ గారు అయితే దీని గురించి కనీసం ఎటువంటి స్పందన చేయని పరిస్థితి మనం చూసాము. అలాంటిది ఈ అమ్మాయిని 6 రోజులు ఆ తల్లిదండ్రులు ఏ వీళ్ళ మీద అనుమానం ఉందని ఫోన్ నెంబర్తో సహా ఇచ్చినా కూడా నిర్లక్ష్యం వహించడం వలన 6 రోజుల తర్వాత ఆ పాపను బ్రతికి తెమ్మని చెప్తే కుళ్ళిన శవమై వీళ్ళు అప్పజెప్పిన పరిస్థితి.
ఈ రోజున మన రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే మహిళలకు అసలు భద్రత లేకుండా పోయింది. ఎట్లా అంటే నిన్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక సంఘటన వెలుగులోకి వచ్చింది. ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు వ్యక్తులు. ఆ వ్యక్తులు అసలు ఎట్లాగా ఈ అత్యాచారం జరిగిందా లేదా అనేది కూడా బయటికి రాలేదు. ఆ అమ్మాయి పురుగులు పడినాయంట ఆ బాడీలోన. అట్లాంటి సమయంలో తల్లిదండ్రులు చూసి వాళ్ళ ఘోష ఎట్లా ఉందంటే, మేము ఇంతకు ముందు వాళ్ళతో మాట్లాడితే అసలు అది వర్ణనాతీతం అనే బాధ ఒక తల్లిదండ్రికి. ఇది అసలు 1 వీక్ తర్వాత వెలుగులోకి వచ్చింది అమ్మాయి జరిగిన సంఘటన. అట్లాగే ఏడుగురాళ్లపల్లి అనే విలేజ్ లోన ఒక అమ్మాయిని 14 మంది 6 నెలల పాటు అత్యాచారం చేస్తే అది ఎలాగ వెలుగులోకి వచ్చిందంటే, అమ్మాయికి ఏదో హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి వస్తే అక్కడ 6 నెలల గర్భవతిగా బయటకు వచ్చింది. ఆ అమ్మాయిని బ్లాక్ మెయిల్ చేసి 6 నెలల పాటు అత్యాచారం చేశారంట. హత్యలు, మహిళలు అసలు బయటకు వచ్చి వెలుగులోకి లేకుండా పోతుంది. ఈ రోజు నా బిడ్డ నేను బయటకు పంపించాక ఆలోచించాల్సి వస్తుంది. ఇలాంటివి ఎటు తిరిగి తగ్గాలి. మహిళలకు స్వేచ్ఛ, రక్షణ అనేది మీరు కల్పించాలి. మా వైఎస్ఆర్సీపీ తరఫున ఖచ్చితంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి సార్ నాయకత్వంలో మేము ఖచ్చితంగా గొంతెత్తి మహిళల మీద పోరాడుతాము. ఈ విధంగా మేము తెలియజేస్తున్నాము. అసలు ప్రతి రోజు రోజుకి మన పూర్వంలోన చంబల్ ప్రాంతంలో ఆడది కనిపిస్తేనే చాలప అత్యాచారం చేసి చంపేయాలి అనే ఒక వ్యవస్థ ఉండేది. అలాంటిది ఇప్పుడు మన రాష్ట్రంలోన ఇక్కడ ఎలాగుందంటే చంబల్లో జరిగిన విషయాలన్నీ ఇప్పుడు.
దయచేసి.
లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, లోపలికి బాస్ ఆగు, లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళి బాస్, ఇదిగో ఇదిగో చూడు, లోపలికి వెళ్ళి బాస్.